madhupatham యూట్యూబ్ ఛానల్లోని అన్ని వీడియోలు వరుసగా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా బెల్ అంటే గంట గుర్తును కూడా నొక్కి ఆల్ ఏఎల్ఎల్ని సెలెక్ట్ చేసుకోండి. మనసుంటే మార్గం ఉంటుంది అనేది ఎంతవరకు నిజం? దీని అర్థం ద్వితీయ మనసులో తీవ్రమైన కోరిక ఉంటే తీవ్ర ప్రయత్నం చేస్తాం. దానితో కొత్త కొత్త మార్గాలు కనబడుతుంటాయి. అందులో ఏదో నచ్చిన దారిని ఎన్నుకుంటాం. అందువల్ల చేసే పనిలో సక్సెస్ రేట్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. పుస్తకంలో రాసిన రాతలాగా మనసులో కోరిక రాసి ఉంటుంది, కానీ తీవ్ర కోరిక అంటూ సపరేట్గా రాసి ఉండదు. కానీ మనసులో ఉన్న ఆ కోరిక గురించి విడిగా రాసుకున్న ఆ కోరికతో కలిగే అనుభవం యొక్క ప్రాముఖ్యత సమాచారం మరియు ఆ కోరిక తీరకపోతే కలిగే నష్టాల సమాచారం వల్ల ఆ కోరిక తీర్చుకోవడం కోసం చేసే ప్రయత్న తీవ్రత ఎక్కువగా ఉంటుంది. ప్రాపంచిక నేను అంటే ప్రాథమిక మనసు మరియు అహంను పొందిన ఆత్మ యొక్క అలవాటు తీవ్రతను బట్టి కూడా, అంటే ఎంతకాలం ఎన్నిసార్లు ఆ అనుభవం ఇష్టంగా పొందింది అన్నదాన్ని బట్టి కూడా ప్రయత్నం తీవ్రత ఎక్కువగా ఉంటుంది. ఉదాహరణ, ఒక ఉద్యోగం తెచ్చుకోవాలి అనేది మనసులోని కోరిక. ఇది విదేశాల్లోని పెద్ద కంపెనీ ఉద్యోగం మరియు జీతం కూడా ఎక్కువగా ఉంటుంది అనేది ద్వితీయ మనసులో రాయబడిన ఆ ఉద్యోగం యొక్క ప్రాముఖ్యత. ఈసారి రాకపోతే మళ్ళీ ఎప్పుడూ రాదు అనేది మనసులో రాయబడిన నష్ట సమాచారం. ఇక మూడవది పదవులతో డబ్బు మరియు డబ్బుతో పొందిన అనుభవాల అలవాటు. మనసులోని కోరిక ప్లస్ పొందే అనుభవ ప్రాముఖ్యత ప్లస్ పొందకపోతే కలిగే పరిణామాలు ప్లస్ అలవాటు తీవ్రత అన్నిటినీ కలిపి తీవ్ర కోరిక అంటాం. అదే తీవ్ర ప్రయత్నానికి కారణమవుతుంది. ఈ సామెతలో మనసుంటే మార్గం ఉంది అన్నాడు, కానీ మనసుంటే తప్పకుండా గెలుస్తారు అనలేదు. ఏదో ఒక మార్గం దొరికి తీవ్ర ప్రయత్నం అయితే మనిషి చేయవచ్చు. కానీ ఎన్నిసార్లు ప్రయత్నించినా పరిస్థితుల లేదా ప్రకృతి సహకారం లేకపోతే ఓటమి తప్పదు. ప్రకృతి అంటే చెట్లు, రాళ్ళు, నదులు, ఆకాశం మాత్రమే కాదు, చుట్టూ ఉన్న మనుషులతో సహా సర్వస్వము ప్రకృతే. మిగతా మనుషులు తన పనులకు అడ్డు రావడం కూడా ప్రకృతి అడ్డుకోవడమే. అకాల మరణంతో అనుకున్న టార్గెట్ పూర్తి చేయలేని అలెగ్జాండర్ చక్రవర్తి ప్రకృతి ప్రభావానికి ఓడిపోవడం ఒక ఉదాహరణ. ప్రకృతి సహకారం ప్రతి పనిలో ఉన్నవాడు అహంకారి అవుతాడు. అదే వ్యక్తి ప్రతి పనిలో సహకారం లేకపోతే కుంగిపోతాడు. అదే మనిషి కొన్ని పనులలో గెలిచి కొన్ని పనుల్లో ఓడిపోతూ ఉంటే వాస్తవానికి దగ్గరగా ఉంటూ బ్యాలెన్స్లో ఉంటాడు.
తీవ్రమైన కోరిక కలిగి ఉండి అన్ని ప్రయత్నాలు చేసినా ప్రకృతి సహకారం లేక ఓడిపోతే, ఆ కుంగిన బాధ మనసులో తగ్గకపోతే మనసునే వదిలేసే డైవర్షన్ ధ్యాన పద్ధతి నేర్చుకోవాలి. అందువల్ల ప్రశాంతంగా జీవితాంతం వరకు ప్రతిసారి ఓటమి కలుగుతున్నా కూడా ప్రయత్నిస్తూనే ఉండవచ్చు.